హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని అయితే ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందు మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత ఒక లైక్, ఒక కామెంట్ అయితే పెట్టండి. తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేనైతే డైరెక్ట్గా చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అని అయితే నేను చెప్పను. ఎందుకంటే మా వీడియో నచ్చితేనే ఎవరైనా, మా ఫ్రెండ్స్ అయినా ఎవరైనా మా యూట్యూబ్ చూసే వాళ్ళైనా కానీ వాళ్ళు నచ్చితేనే చేస్తారు కదా ఏదైనా. అందుకే నేను చెప్తున్నాను, డైరెక్ట్గా అయితే మీకు చెప్పట్లేదు. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు నాకు ఇంట్లో కావాల్సిన ఏంటో మా ఇంటి ముందుకు వస్తే మార్నింగ్ తీసుకున్నాను. అవి ఏంటో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. పిల్లో కవర్స్ అయితే తీసుకున్నాను. ఇవి చూడండి, పిల్లో కవర్స్ ఎంత బాగున్నాయో. మధ్యలో ఫోటోది. ఈ పిల్లో కవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇట్లా బొమ్మలు ఉన్నాయి ఎన్ని తీసుకున్నారు అని మీరు అడగొచ్చు. ఈ బొమ్మలు ఉన్నాయి ఎన్ని తీసుకున్నానంటే, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు చిన్న పిల్లలే, వాళ్ళకి ఇలాంటి బొమ్మలు ఉంటే ఇష్టంగా, బొమ్మలు ఎలా చూస్తారో టీవీలో ఇవి కూడా ఇష్టంగా అలా వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళకి కూడా కొద్దిగా వాళ్ళ మనసుకు కూడా హ్యాపీగా అనిపించింది, మా మమ్మీ మంచిగా తీసుకుంది అనిపించింది కదా. అందుకే నేను ఇవి తీసుకున్నాను. పిల్లో కవర్స్ అయితే చాలా
ఆ.
ఇవైతే తీసుకున్నాను. ఇలాంటి నేను రెండు తీసుకున్నాను, సేమ్ కలర్స్ తీసుకున్నాను. ఈ సేమ్ కలర్స్ ఎందుకంటే పిల్లలు కలబడుకొని ఉంటారని ఇవైతే రెండు సేమ్ కలర్స్ అయితే తీసుకున్నాను. అంటే ఖుషి అయితే కొంచెం ఆగుతాడు చెప్పంలోనే, పండు రాకి ఆగరు కదా, వాడి కోసం అయితే ఈ రెండు తీసుకున్నాను.
ఉమ్.
ఈ కలర్ నాకు ఫేవరెట్ కలర్, పింక్ కలర్. దీంట్లో పింక్ కలర్ ఉందనే నేను తీసుకున్నాను. ఫ్లవర్స్ ఇవి కూడా ఎల్లో కలర్, పింక్ చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయో చూస్తుంటేనే నాకు చూడంగానే ఫస్ట్ ఇవే నచ్చినాయి, అందుకే ఇవి అయితే తీసుకున్నాను. ఇలాంటి రెండు తీసుకున్నాను. మీరు అడగొచ్చు ఏంటంటే, ఇప్పుడు మీరు ఇట్లా తీసుకున్నారు కదా, కలర్స్ కలర్స్ తీసుకోవచ్చుగా, లేకపోతే అన్నీ ఒకే రకంగా తీసుకోవచ్చుగా అనుకోవచ్చు. నాకేమనిపించింది అంటే, పిల్లలు ఈ కలర్ ఈ కలర్ అని వాళ్ళు కలబడతారు. ఏంటంటే మాకు ఈ బెడ్షీట్స్ కావాలి అని వాళ్ళు కలబడతా ఉంటారు. అట్లా ఉండకోకుండా నేనేం చేసి సేమ్ కలర్స్ ఈ రెండు ఈ రెండు అయితే తీసుకున్నాను. ఇవి అయితే మాకు యూజ్ అవుతాయి అని నేనైతే ఈ తీసుకున్నాను. ఈ రెండు అయితే పిల్లల కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు పిల్లోస్ కూడా వేస్తాను. మా బావ అయితే మొన్ననే ఈ పిల్లోస్ అయితే కొనుక్కొచ్చిండు. ఈ పిల్లోస్ తీసుకున్న కాడ నుండి పిల్లలు కిందేసి ఆటలాడటం వల్ల కొంచెం మరకగా అయిపోయినాయి. అందుకే ఇలా ఉంచే బదులు మనం పిల్లోస్ కవర్స్ తీసుకుంటే నీట్గా ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి బెడ్ మంచం మీద వేస్తే అని నేను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిల్లోస్ కవర్స్ కూడా మంచిగా పెట్టేస్తాను.
ఆగు నాన్న, ఆగు.
నేను ఫస్ట్.
మార్నింగ్ ఇది తీసుకునేటప్పుడైతే ఈ పిల్లోస్ ఒక్కటే 300 దాకా చెప్పిండు, 4 కలిపి 300 చెప్పిండు. ఇక నేను అన్నా కదా 300 ఏం లేదులే అన్న, 250కి తీసుకుంటాను అని చెప్పాను. కవర్స్ సరిపోయినాయో లేవా అని పొద్దున ఒకసారి చెక్ చేసి తీసుకున్నాను. మనం ఏదైనా తీసుకునేటప్పుడు మంచిగా సరిపోయినాయో లేవో చెక్ చేసి తీసుకోవాలి. ఎందుకంటే మనం ఇబ్బంది పడొద్దు, తీసుకొని మళ్ళీ వాపస్ ఇచ్చి వాళ్ళు బాధపడటం ఇదంతైతే ఉండకూడదు. అందుకే నేనైతే చూసి తీసుకున్నాను. ఇంకోటి కూడా పెడుతుంది నాన్న.
చేసేసిందా?
చూడండి పిల్లోస్ ఎంత బాగున్నాయో, నాకైతే చాలా నచ్చింది. ఇంట్లో మనం ఏదైనా మంచి పని చేసినాం అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ నాలుగిటికి అయితే వేసేసాను. తర్వాత ఏం తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ఇవి అయితే ప్రస్తుతానికి మనం ఇక్కడ పెట్టేసేద్దాం.
స్టార్ట్.
ఇది డోర్ కర్టన్. చాలా రోజుల నుంచి మా డోర్ కర్టన్ అయితే ఇప్పుడు నేను ఆ డోర్ కర్టన్ తీసుకొని 10 ఇయర్స్ అయింది. ఆ 10 ఇయర్స్లో డోర్ కర్టన్ అయితే ఇప్పుడు ఖరాబ్ అయినట్లు అనిపించింది నాకు. అందుకే కొత్తది తీసుకుందామైతే కొత్తది అయితే తీసుకున్నాను. ఇది 200, చాలా బాగుంది. ఇదైతే ఇప్పుడు నేను పెట్టడానికి, నాకైతే పెట్టడానికి రాదు, అంటే సీల కొట్టాలి గోడకి. బాగా వచ్చిన తర్వాత పెట్టిస్తాను దీన్ని. నేను నైట్ ఏం చేశానంటే బావని షాపింగ్కి తీసుకెళ్ళాను. షాపింగ్ తీసుకెళ్తే బావ నాకు నచ్చినవి కొనిలే, నేను అలిగా. అలిగినందుకు ఈరోజు ఈ తీసుకోవాల్సి వచ్చింది. ఈ తీసుకొని కొనిస్తావా లేదా అంటే ఇక నైట్ అలిగానుగా, అది మనసులో ఉంచుకొని కొనుక్కో అని ఎమ్మటే చెప్పేసిండు. ఇక చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మనం ఏదైనా ఆడవాళ్ళని తీసుకున్నామంటే ఇంట్లోకి కావాల్సినవి తీసుకుంటాం, కానీ మనం వాడుకోవటానికి అయితే ఏది తీసుకోము. ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే మనం ఇంట్లోకి ఏం కావాలో అయ్యే తీసుకుంటా. ఎందుకంటే నీట్గా ఉండాలి కదా, ఇంట్లో నీట్గా ఉండాలి. పిల్లలకు కూడా ఏదైనా కావాలంటేనే తీసుకుంటాను, కానీ సొంతంగా అయితే అంత ఎక్కువ నేను కొనుక్కోను. ఎప్పుడైనా కానీ ఎప్పుడో ఒకసారి కొన్నా బాగా కొనుక్కో అని చెప్తేనే నేను కొనుక్కుంటా, కానీ నేను సొంతంగా అయితే కొనుక్కోను. ఈ బెడ్షీట్ చూస్తున్నారు కదా, ఈ బెడ్షీట్ చాలా అంటే చాలా బాగుంది. బరువు కూడా ఎక్కువ ఉంది, కలర్ బాగుంది. ఈ కలర్ ఎందుకు తీసుకున్నానంటే మనం ఈ కలర్ వైట్ తీసుకుంటే పిల్లలు ఎక్కువ ఆడుకుంటారు, మాపు పడిద్ది. ఈ కలర్ అయితే చాలా మంచిగా ఉంది. ఈ కలర్కి మాపు కూడా ఎక్కువ అవపడ్డదు అని అయితే నేను ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఈ బెడ్షీట్ వేస్తాను. లేకినానా బెడ్షీట్ వేద్దాం. ఈ అసలు ఇది ఎంత మందం ఉందో. కాటన్ తీసుకున్నాను. ఎప్పుడైనా నాకు కాటన్ తీసుకుంటేనే ఇష్టము, ఎందుకంటే మనం కాటన్ తీసుకోవడం వల్ల మన బెడ్షీట్స్ కూడా తొందరగా ఖరాబ్ కావు, నీట్గా ఉంటాయి. పిల్లలు ఆటలాడుకున్నప్పుడు కూడా మనం కాటన్ కాకుండా పల్సటి వేసామనుకో అవి చెదిరిపోతూ ఉంటాయి. కాటన్ అనుకో మనం ఎట్లా వేస్తామో అట్లే ఉంటాయి. పిల్లలు ఎక్కువ ఆడినా కానీ చెదరుకోకుండా నీట్గా ఉంటాయి ఇట్లా. కానీ ఈ బెడ్షీట్ చూడండి, నేను చాలా పెద్దగా వచ్చింది, 6x6 తీసుకున్నాను. ఇక చూడండి ఎక్కువ అయిపోయి ఇంకా ఎక్కువ అవుపడుతుంది బెడ్షీట్.
లేదు, పళ్ళు పళ్ళు పళ్ళు.
అప్పుడు మనకి బెడ్షీట్ ఒకలా ఎక్కువ అనిపించింది అనుకో, మనం ఏం చేసుకోవాలంటే పరుపు కిందికి అనుకోవాలి. పరుపు కిందకి అనుకుంటే నీట్గా ఉంటుంది. ఇట్లా పరుపు కిందికి అనుకొని వేసుకోవాలి. ఫోటో కూడా ఇట్లా పరుపు కిందకి అనుకొని వేసుకుంటే మనకి చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. చూడటానికి కూడా మంచిగా నీట్గా అవపడుద్ది. అట్లానే జరుపు పండు మంచిగాను, అటు సైడ్ మంచిగా అన్నాను.
కొంచెం బిడిగా ఉంది.
లే చూడటానికి కూడా చాలా అంటే చాలా బాగుంది, సూపర్ ఉంది. బెడ్షీట్ అయితే చాలా బాగుంది. అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు.
హ్యాపీగా.
పిల్లోస్ కూడా వేసేస్తా ఇక. పిల్లోస్ నా పిల్లలకైతే ఇక ఈ కొత్తగా ఉన్నాయి కదా, వీటిని చూసి వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తుంది.
నాకు ఇవంటే చాలా ఇష్టం. పండు పండు సైలెంట్ గా పండు అయి అంటారు.
పండు సైలెంట్, పండుకి హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఆయనకి ఇష్టం బొమ్మలు తీశాను కదా, ఇష్టమైన.
డాన్స్ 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 dance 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 బాగానే వస్తున్నా.
ఇటు చూడు ఖుషి, ఇటు చూడు ఖుషి, మంచిగా నీట్గా ఉన్నాయి ఇప్పుడు. ఇక పండుకో పండు.
అటు
ఎలా ఉంది పండు?
బాగుంది.
బాగుందా? ఈరోజు ఇది ఈరోజు వీడియో ఏంటంటే నేనైతే ఇదే చిన్న చేంజింగ్ అయితే చేశాను. మార్నింగ్ తీసుకున్నాను, వీటిని అయితే చేంజింగ్ చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీకు ఒకవేళ ఈ బెడ్షీట్ మీకు ఎలా ఉందో మీరు ఒక కామెంట్ పెట్టండి. అంటే ఇవి బాగుంటాయా ఇంకా ఏరేలాగా ఏమన్నా బాగుంటాయా అన్నది కూడా కామెంట్ అయితే పెట్టండి. నాకైతే నేను చాలాసార్లు చెప్పాను బెడ్షీట్ తీసుకోవాలి అనుకుంటున్నాను, మీరు కామెంట్ చేయండి అని చెప్పాను. కానీ ఎవరు కామెంట్ చేయలే. కామెంట్ చేయకపోయినా నా మనసుకి అయితే ఇది కాటన్, ఇది బాగుంటుంది అని అయితే నేను తీసుకున్నాను. ఇది మరి ఎలా ఉందో దీనికైనా కామెంట్ చేస్తే కొద్దిగా హ్యాపీగా అనిపించింది. మీరు ఒక కామెంట్ ఇవ్వడం వల్ల నాకు బూస్టింగ్ వచ్చినట్టు ఉంది. అంటే ఒక మీరు కామెంట్ చేయడం వల్ల మా ఫ్రెండ్స్, మా యూట్యూబ్ వాళ్ళు నన్ను చూస్తున్నారు. నేను చెప్పింది నేనేం చేస్తున్నాను అవి వాళ్ళు నాకు చెప్తున్నారు ఎలా ఉంది అన్నది నాకు హ్యాపీగా అనిపించింది. సూపర్ అని మీరు ఒక కామెంట్ పెట్టారనుకో, దాంట్లో నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఒక లైక్ ఒక కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో అండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మా పండు అయితే చిన్న దూలైతే చేస్తుండు. అవి తీయబాకు నాన్న, తీయకు తీయకు. డాడీ వస్తే ఏమంటాడో మరి, డాడీ వస్తే.